Friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు బెల్లం అన్నం చేస్తాను, పరమాన్నము. దానికోసము వన్ కేజీ రైస్ ఫస్ట్ అయితే ఉడికించుకుంటాను, తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ఒక వన్ కప్పు పల్లీలు తీసుకుంటాను. వీటిని చక్కగా దోరగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చేశాక ఇవి పక్కకు పెట్టుకుందాం. పక్కకు పెట్టేసి నువ్వులు కూడా ఫ్రై చేద్దాం. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు వేసుకోవాలి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మాడగొట్టుకోవద్దు. గ్యాస్ మీడియంలో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాం. దీన్ని కూడా పక్కకు పెట్టేద్దాం. ఫ్రెండ్స్, కొద్దిగంత నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు ఫ్రెండ్స్, చిన్న బౌల్ తీసుకుందాం. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి, గ్యాస్ మీడియంలో ఉంచి. ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక హాఫ్ కప్పు కొబ్బరి పొడి, మీరు కొబ్బరి పొడి అన్న వేసుకోవచ్చు, లేకపోతే కొబ్బరి ఎండు కొబ్బరి పీసుల్లాగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు తురుముకొని. నేను కొబ్బరి పొడి తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. బాగా ఎక్కువ మాడగొట్టవలసిన అవసరం లేదు, కానీ టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవరు ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా ఫ్రై అయితే సరిపోద్ది. దీన్ని పక్కకు పెట్టేద్దాం. ఫ్రెండ్స్, అన్నం మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని ఇందులో ఒక వన్ ఇప్పుడు వన్ కేజీ రైస్కి హాఫ్ కేజీ బెల్లం వేసుకుంటాను.
సారీ, వన్ కేజీ బెల్లము.
బెల్లం మొత్తం కరిగేంత వరకు ఫ్రై కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో ఇలా బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుకొని ఇందులో ఒక హాఫ్ లీటరు ఇలా యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఫ్రెండ్స్, ఇంత ముందుకు మనం పల్లీలు అవన్నీ వేయించుకున్నాం కదా, ఇందులోనే ఒక ఎనిమిది ఇలాచీ వేసాను. దీన్ని ఇలా పొడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇవి జీడిపప్పు, బాదము, కిస్మిస్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని ఈ విధంగా పైన గార్నిష్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.